పిల్లలు లేరనే నెపంతో ఈరోజు అనేకులు అడ్డదారులు దొక్కుతున్నారు. అక్రమ సంబంధాలు పెట్టుకొని శరీరాలను తాకట్టు పెట్టి పాపిష్టి పనులు చేస్తున్నారు. ఓన్లీ ఒక సంతానం కోసమే, పిల్లల కనడం కోసమే, పిల్లల కోసమే. మీకు తెలుసా అండి, గర్భఫలం దేవుడిచ్చు బహు బహుఫలం. మరి అది గర్భఫలం దేవుని చేతిలో ఉంది కదా. నీకు పిల్లలు లేరు అని పిల్లలు లేరు కదా. పిల్లలు లేరన్నప్పుడు నువ్వు అక్రమ అడ్డదారులు దొక్కు తొక్కడం వల్ల నీకు లాభం ఏముందండి? అడ్డదారులు తొక్కడం వల్ల నువ్వు సంపాదించుకుంటూ సంపాదించుకున్న దానివల్ల నీకు ఏమన్నా ప్రయోజనం ఉందంటారా? సంతోషం ఉందంటారా? లేదు కదా. ఆయన ఇచ్చే ఆయన ఆయన చేతిలో పని అది, దేవుడి చేతిలో పని, దేవుడి చేతిలో అది. ఆ విషయాన్ని అన్న గ్రహించిందండి. గ్రహించి పిల్లలు లేరంటే, పిల్లలు లే లేకపోతే గుడ్డలుగా ఉన్నప్పుడు అన్న ప్రతి దినము దేవుని మందిరానికి వెళ్ళి కన్నీటితో ప్రార్థించింది. ఆమెకు తెలిసింది, ఆమె ఆ సత్యాన్ని తెలుసుకుంది. ఇది మనుషుల చేతుల్లో లేదు, ఓన్లీ దేవుని చేతిలోనే ఉంది. ఒకవేళ అది మనుషుల ద్వారా సంపాదించుకుంటే అది నాశనం అయిపోతాము అనే విషయాన్ని, సత్యాన్ని తెలుసుకుంది. ఈరోజు నీవు పిల్లలు లేరా, ప్రార్థించి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకో. అంతేగాని అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ అడ్డదారులు తొక్కి దేవుని కోపాన్ని పుట్టించి దేవుని ఉగ్రతను నీ మీద కొని తెచ్చుకోమాక. కొంతమంది భర్తలే భార్యకి భార్యలకి సపోర్ట్ చేస్తారు, భార్యలే భర్తలకు సపోర్ట్ చేస్తారు. ఈ విషయాల్లో చాలా జాగ్రత్త అండి. ఇది చాలా ఘోరమైన పాపం. పాపానికి మీరు దాసోహం అయిపోయి దేవుని చేతిలో బందీలుగా మిగిలిపోమాకండి. ఆ రోజు మన అబ్రహాము భార్య షారా సావు సలహా ఇచ్చింది. భార్య, మనకి ఎట్లా పిల్లలు పుట్టట్లేదు కదా, నా దాసి నా అగరుతో పోయి పిల్లల్లో కను అని సలహా సావు సలహా ఇచ్చింది. అలాంటి భార్య ఇల్లేరా ఈరోజు? ఇల్లు దాంతో ఇల్లు, దాంతో ఇల్లు, దాంతో ఇల్లు, దీని పిల్లలు మా పిల్లలు పుడతారు, ఆ పిల్లలు మనం ఒక పిల్లలు చదువుకుందాం, ఒక పిల్లల్ని పెంచుకుందాం అని సావు సలహా ఇచ్చేవాళ్ళు లేరండి. జాగ్రత్త. అటువంటి సావు సలహాలు ఇవ్వమాకండి. ఆలోచనలు మైండ్లో కూడా రానివ్వమాకండి. గర్భఫలం దేవుడిచ్చి బహుబలం. అంతేగాని మీరు పిల్లలు లేరన్నప్పుడు కొంతమంది భార్యలు కూడా భర్తలు కూడా పట్టించుకోరండి. పిల్లలు లేరుగా, ఓకే ప్రొసీడ్. అది మహాఘోరమైన పాపం అండి. తెలిసి తెలిసి తప్పు చేస్తున్నారు మీరు, చాలా ఘోరమైన తప్పు చేస్తున్నారు. అది కూడా దేవుని తెలుసుకుని కూడా మీరు.